Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబెట్టేటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. లాస్ట్ మనకి 3 to 4 మంత్స్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఎంసీక్యూ ఫార్మేట్లో మనం డిస్కస్ చేసుకుందామండి. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి. ప్రస్తుతానికి న్యూ ఇయర్ ఆఫర్స్ కూడా మీకు రన్ అవుతున్నాయి అనమాట. అలాగే గ్రూప్ 2కి సంబంధించినటువంటి కోర్స్ మీద ఏపీ గ్రూప్ 2 ప్రిలిమినరీ కోర్స్ మీద కూడా మీకు ఆఫర్ అనేది ప్రస్తుతానికి ఉంది. అయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి BALU IQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చాను, సో దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రిస్టోఫర్ లక్సాన్ ఏ దేశానికి నూతన ప్రధానిగా ఎన్నికయ్యారు? ఓకేనండి, క్రిస్టోఫర్ లక్సాన్ అనే వ్యక్తి ఏ దేశానికి నూతన ప్రధానిగా ఎన్నికయ్యారు? Australia, New Zealand, England and Singapore అండి. ఆన్సర్ వచ్చేసి మనకి న్యూజిలాండ్ దేశానికి Prime Minister అయ్యారు. ఈయన ఒకప్పుడు అనమాట ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. ఓకే, సో ఈయన గురించి చూద్దాం. ఫస్ట్ న్యూజిలాండ్ నూతన ప్రధానిగా క్రిస్టోఫర్ లక్సాన్ ఎన్నికయ్యారనమాట. అయితే ఏ పార్టీ అంటే మనకి నేషనల్ పార్టీ అండి. అయితే ఇటీవల జరిగినటువంటి న్యూజిలాండ్ ఎన్నికల్లో ఈ పార్టీ విజయం సాధించింది. అక్టోబర్ 14th అనమాట. ఓకే, చేపట్టినటువంటి కౌంటింగ్లో దాదాపు 40% అనమాట. ఓకే, ఓట్లు వచ్చాయన్నమాట. అలాగే నెక్స్ట్ ఇప్పటివరకు ఎవరు పవర్లో ఉన్నారంటే లేబర్ పార్టీ పవర్లో ఉందండి. వాళ్ళకి 20% ఓట్లు వచ్చాయన్నమాట. అయితే ఇదివరకు జెసిండా ఆర్డెర్న్ అనమాట, ఇదివరకు Prime Minister అనమాట. సో అతని నేతృత్వంలో ఉన్నటువంటి గవర్నమెంట్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోయి ఈయన Prime Minister అయ్యారు. అయితే ఈయన ఏ పార్టీతో కలిపి గవర్నమెంట్ ఫామ్ చేశారంటే యాక్ట్ అనే పొలిటికల్ పార్టీతో కలిపి ఫామ్ చేశారనమాట యాక్చువల్లీ. అయితే ఈయన ఎవరు మనకి ఈ క్రిస్టోఫర్ లక్సాన్ అనమాట. పొలిటికల్గా అంటే ఎంట్రీ ఇచ్చి జస్ట్ 4 years అయిందనమాట. ఈ 4 yearsలోనే he became the prime minister అండి. 2020లో ఈయన పార్లమెంట్కి ఎన్నికవడం, 2021లో అపోజిషన్ లీడర్ అవడం, సో ప్రస్తుతం వచ్చేసి ఆయన Prime Minister అవడం అనేది ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. రైట్, నెక్స్ట్ చూడండి. మరి ఇదివరకు ఏం చేసేవారంటే ఆ న్యూజిలాండ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో విమానయాన సంస్థ ఎయిర్ న్యూజిలాండ్ సీఈఓగా కూడా ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకే, విమానయాన సంస్థ అయినటువంటి ఎయిర్ న్యూజిలాండ్లో కూడా ఈయన దాదాపు 7 years పాటు ఒక సీఈఓగా వర్క్ చేశారు. అండ్ నెక్స్ట్ చూద్దామండి, 2023 అక్టోబర్ 2వ తేదీన ఎటర్నల్ గాంధీ మ్యూజియం అనేది ఎక్కడ ప్రారంభించారు అంటే ఒక సిటీలో స్టార్ట్ చేశారు, అదే దేశంలో ఉందన్నమాట. చూడండి, ఆప్షన్స్ వస్తే అమెరికా, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా అండ్ ఇంగ్లాండ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి అమెరికా అండి. అమెరికాలో హ్యూస్టన్ అనే సిటీలో అనమాట. ఓకేనండి, మహాత్మా గాంధీ గారి జయంతి అయినటువంటి అక్టోబర్ 2వ తేదీన అనమాట 2023లో ప్రారంభించారండి. సాధారణంగా ఏంటంటే గాంధీ గారికి సంబంధించినటువంటి మ్యూజియంస్ అనేవి ఓకే ఏదైనా సరే ఒక భవనం అనేది స్టార్ట్ చేసి, అంటే ఒక బిల్డింగ్ని స్టార్ట్ చేసి ఏదైనా స్టార్ట్ చేసి దానికి అనుబంధంగా ప్రారంభించారు యాక్చువల్లీ. బట్ ఇండివిజువల్గా ఓన్లీ గాంధీ గారికి అంటే మహాత్మా గాంధీకి సంబంధించిన మ్యూజియం స్టార్ట్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఎక్కడంటే మనకి అమెరికాలో. ఇక్కడ చూడండి, హ్యూస్టన్ సిటీలో గాంధీ మ్యూజియం ప్రారంభమైందండి. ఓకే, ఇక్కడ అమెరికాలోని టెక్సాస్ స్టేట్లో అనమాట, హ్యూస్టన్ నగరంలో స్టార్ట్ అయింది అక్టోబర్ 2న. ఓకే, ఉత్తర అమెరికా ఖండంలో విడిగా గాంధీ గారి మ్యూజియం అనేది ఏర్పాటు చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మరి మహాత్మా గాంధీ జీవిత చరిత్రను తెలియజేయడంతో పాటు ఆయన అనుసరించినటువంటి అహింస సిద్ధాంతానికి ప్రచారం కల్పించేలా, ఓకే, ఏదైతే మనకి నాన్ వైలెన్స్ అనేటటువంటి కాన్సెప్ట్ని గాంధీ గారు చెప్పారో దాన్ని ప్రమోట్ చేసే విధంగా అనమాట దీన్ని మనకి బిల్డ్ చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి అర్ధచంద్రాకృతిలో తయారు చేసి, ఓకే, ఇక్కడ ఎవరెవరు ఉన్నాయంటే మార్టిన్ లూథర్ కింగ్ అండి. ఓకే, చాలా ఫేమస్ పర్సన్ ఇతను, మార్టిన్ లూథర్ కింగ్. అలాగే నెక్స్ట్ వచ్చేసి Nelson Mandela. Okay, Martin Luther కింగ్లు senior junior ఇద్దరు ఉంటారు. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అనమాట. అలాగే నెల్సన్ మండేలా అలాగే బెట్టి విలియమ్స్ వీళ్ళంతా కూడా చిత్రాలను పొందుపరిచారు. మన అందరికీ తెలిసిన నెల్సన్ మండేలా ఏంటంటే మనకి సౌత్ ఆఫ్రికన్ గాంధీగా మనకి పేరు పొందారు. ఓకే, అలాగే మనకి first foreigner to receive Bharat Ratna award కూడా మనకి నెల్సన్ మండేలా గారికి వచ్చింది. అండ్ నెక్స్ట్ చూడండి, త్రిశూలాన్ని పోలేటటువంటి ఫ్లడ్ లైట్లు, శివుని చేతిలో ఉండే డమరకం రూపంలో ఉండే పెవిలియన్ స్టాండ్ రూపంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంని ఇటీవల ఎక్కడ శంకుస్థాపన చేశారు? యాక్చువల్లీ ప్రారంభించడం అంటే శంకుస్థాపన చేశారు. చూడండి ఇక్కడ శివుడికి అంటే శివుడి యొక్క త్రిశూలం పోలినటువంటి ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి అక్కడ. అలాగే శివుడి చేతిలో ఉన్నటువంటి డమరకం రూపంలో అనమాట పెవిలియన్ స్టాండ్. పెవిలియన్ స్టాండ్ అంటే ఎవరైతే ప్లేయర్స్ అందరూ అక్కడ కూర్చుంటారో దాన్ని పెవిలియన్ స్టాండ్ అంటారు అనమాట. అటువంటి ఒక ఆకృతిలో ఉన్నటువంటి ఒక ఇంటర్నేషనల్ స్టేడియంని రీసెంట్గా అనమాట, ఓకేనండి, శంకుస్థాపన చేశారు. దీనికి మన Prime Minister of India Narendra Modi గారే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి ఏ స్టేట్లో స్టార్ట్ చేశారంటే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తమిళనాడు అండ్ ఉత్తరాఖండ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి యూపీలో ప్రారంభించారండి. ఉత్తరప్రదేశ్లో ప్రారంభించండి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో నిర్మించనున్నటువంటి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంకి సెప్టెంబర్ 23వ తేదీన అనమాట, ఓకే, మోదీ గారు వచ్చేసి ఓకే దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్టేడియంను దాదాపు 450 కోట్ల అంచనా వ్యయంతో స్టార్ట్ చేస్తున్నారండి. ఎక్కడంటే నిరాజత ల్యాబ్ ప్రాంతంలో 30 ఎకరాల్లో కడుతున్నారనమాట. Uttar Pradesh cricket association and UP next వచ్చేసి భారత క్రికెట్ నియంత్రణ మండలి అంటే BCCI కలిపి కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. ఈ స్టేడియంకి శివతత్వం ఉట్టిపడేలా డిజైన్ చేశారండి. ఓకే, శివతత్వం అనేది ఉట్టిపడే అంటే బాగా కనిపించేలా డిజైన్ చేశారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం త్రిశూలాన్ని పోలినటువంటి ఫ్లడ్ లైట్స్, అలాగే శివుని యొక్క చేతిలో ఉన్నటువంటి డమరకం ఏదైతే ఉంటుందో అలాంటి పెవిలియన్ స్టాండ్ని కూడా దాంతో స్టార్ట్ చేశారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా ఎగ్జామ్లో మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే చూడండి, what is the theme of vigilance awareness week 2023? Okay, vigilance week సంబంధించి ఒక థీమ్ ఉందన్నమాట. చాలా ఇంపార్టెంట్ విజిలెన్స్ వీక్ అనేది, ఎందుకంటే కరప్షన్కి సంబంధించింది యాక్చువల్లీ, అంటే కరప్షన్ నిరోధించేటటువంటి ఆర్గనైజేషన్ మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్. మరి చూడండి, integrity and ethics, say no to corruption, okay, commit to the nation, stay vigilant, stay honest, information is power, అన్నీ కూడా కరప్షన్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓకే కాన్సెప్ట్లు అనమాట యాక్చువల్లీ. చూడండి ఇక్కడ say no to corruption, okay, commit to the nation అండి. Say no to corruption and commit to the nation. Okay, అంటే చూడండి ఇక్కడ దీని యొక్క థీమ్ అనమాట. The vigilance awareness week 2023 is being observed by Central Vigilance Commission and institutions across the country from 30th okay October to 5th November అండి. October 30 నుంచి 5th November వరకు మనకి ఓకే ఇది ఉందన్నమాట. యాక్చువల్లీ అంటే కరప్షన్ అనేది చేయకండి, ఓకే జాతికి ఏదైతే నేషన్ ఉందో దానికి కట్టుబడి ఉండండి అని చెప్పేసి అనమాట థీమ్ ఇది. This year the theme ఏంటంటే say no to corruption, commit to the nation. Every year vigilance awareness week is observed and okay outreach measure to create greater awareness about the importance of integrity and ethics in public life. Okay, ఏదైతే పబ్లిక్ లైఫ్లో ఓకే ఎథిక్స్ అంటే మనకి విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం ఓకే ఇంకా పెంచే విధంగా, ఎన్హాన్స్ చేసే విధంగా ఈ అవేర్నెస్ వీక్ని అనమాట కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది మనకి సంతానం కమిటీ రికమెండేషన్స్ మేరకు 1965లో సివిసిని ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పుడు చెప్పండి మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, ప్రస్తుతం సివిసి చైర్మన్ ఎవరు? Present Central Vigilance Commission chairman ఎవరు? మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ ఉండి the state of food and agricultural is the flagship report of which institution? ఓకేనండి, ఫుడ్ అండ్ ఓకే అగ్రికల్చరల్ ఓకేనండి. అంటే చూడండి ఇక్కడ state of food and agricultural అంటే సోఫా అనమాట షార్ట్ కట్లోని, is the flagship report of which of the following institution? ఎవరు ఇచ్చినటువంటి రిపోర్ట్ రీసెంట్గా, ఇది కూడా డిస్కస్ చేద్దాం డీటెయిల్గా. World Bank, ADB, FAO and IMF అండి. ఇది ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అనమాట. ఓకే చూడండి ఇక్కడ మనందరికీ తెలిసిన ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనేది 1945 అక్టోబర్ 16th ప్రారంభమైందనమాట. రోమ్లో ఉంది FAO అనేది. ఎగ్జాక్ట్లీ ఐక్యరాజ్య సమితి ప్రారంభించడానికి 1 వీక్ ముందు స్టార్ట్ అయినటువంటి ఆర్గనైజేషన్ ఇది. మనందరికీ తెలిసిన 16th October observes as World Food Day. ఎందుకంటే అక్టోబర్ 16th food and agricultural organisation అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది కాబట్టి ఆ రోజున మనం వరల్డ్ ఫుడ్ డేగా చేసుకుంటాం ప్రపంచవ్యాప్తంగా. మరి ఇదేంటో చూద్దాం ఒకసారి. Food and agricultural organisation release its flagship report అంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్కి ఏంటంటే షార్ట్ కట్లో సోఫా అంటే state of food and agriculture అంటే స్టేట్ అంటే స్థితి. ఓకే మరి అంటే మా ఆహారం మరియు వ్యవసాయానికి సంబంధించినటువంటి స్థితి ఎలా ఉందన్న దానికి సంబంధించి ఇవ్వడం జరిగిందనమాట. ఈ రిపోర్ట్ ఏంటంటే although the current agri food systems provide nourishment and sustain economies, they also impose huge hidden cost on the health and environment, the equivalent at least 10 trillion annually. అంటే సంవత్సరానికంట దాదాపు $10 ట్రిలియన్ అనేది ఎకానమీలో మనకి సర్క్యులేట్ అవుతుందంటే కేవలం ఫుడ్కి సంబంధించిన దానివల్ల, అలాగే ఎన్విరాన్మెంట్ దీనివల్ల అనమాట. యాక్చువల్లీ ఏంటంటే అంటే చూడండి ఇక్కడ మనకి ప్రొడక్షన్ చేయడం కానీ, లేదంటే వాటిని నిల్వలు చేయడం కానీ, అంటే ప్యాకింగ్ చేయడం కానీ, దాన్ని సేల్స్ చేయడం కానీ, మొత్తం అంతా కలిపి okay economical contribution food related ఎంత ఉందంటే దాదాపు ఇయర్లీ 10,000 అంటే మనకి $10 ట్రిలియన్ ఉందంట. ఓకే ఏంటి ఇయర్లీ అనమాట. సో అది మనకి FAO చెప్పింది. The figure represents nearly 10% of the global gross domestic product according to the 2023 edition of the report, which covers 154 countries. ఓకేనండి, 154 దేశాలు ఓకేనండి, మనకి total across the gross domestic ప్రొడక్ట్లో అంటే మొత్తం 154 దేశాల్లో ఉన్నటువంటి జీడిపీలు ఎలా ఉన్నాయి అందులో 10%గా మనకి చెప్పొచ్చు అనమాట. మొత్తం ఈ ఫుడ్కి సంబంధించినటువంటి ఏదైతే మొత్తం సర్క్యులేషన్ ఉందంటే ఫుడ్కి సంబంధించినటువంటి సప్లై కానీ లేదంటే ఆ ప్రొడక్షన్ కాస్ట్ కానీ ఇదంతా కూడా దాదాపు తీసుకుంటే 154 దేశాలకు సంబంధించిన జీడిపిలో దాదాపు 10% ఉందని చెప్పేసి మనకి ఈ రిపోర్ట్ చెప్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, DAY NRLM signed MOU with which organization, okay, to enhance the capacity of women entrepreneurs. చూడండి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఓకే దీనదయాల్ అంత్యోదయ యోజన, అలాగే నెక్స్ట్ NRLM అంటే మనకి national okay rural livelihood mission అనమాట. ఈ రెండు కలిపి గ్రామీణ మహిళల్ని ఎంటర్ప్రీనర్స్ చేసే విధంగా, ఎంటర్ప్రీనర్స్ అంటే అర్థం ఏంటంటే వ్యాపారవేత్తలు అనమాట. మహిళల్ని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే విషయంలో ఎవరితో అగ్రిమెంట్ చేసుకున్నాయి? Options RBI, NABARD, SIDBI and NHB అండి. ఆన్సర్ వచ్చేసి సిడ్బి అనమాట. సో సిడ్బి అనేది ఎక్కడ ఉంది మనకంటే లక్నోలో ఉందండి. ఓకే, ఏంటంటే small industries development bank of India అనమాట. ఇది మనకి అరౌండ్ 1990లో స్టార్ట్ అయిందండి. ఓకే, సిడ్బి అనేది. సో దీంతో ఒప్పందం చేసుకున్న చూడండి ఇక్కడ. ఓకే, దీనదయాల్ అంత్యోదయ యోజన అంటే national rural livelihood mission under the ministry of rural development and the small industries development bank of India signed a memorandum of understanding which is to span 2 years అనమాట. అంటే 2 సంవత్సరాల కాలానికి అనమాట ఒక అగ్రిమెంట్ చేసుకుంటే, ఎంఓఏ అంటే తెలుసు కదా మీకు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనమాట. ఇది పివి నరసింహారావు గారి టైంలో వచ్చింది. యాక్చువల్ 1990స్లో ఈ ఎంఓఏల్ అనే కాన్సెప్ట్ అనేది వచ్చింది అనమాట మనకి ఇండియాలో as a part of LPG reforms in India. The primary focus of this collaboration is to demonstrate on the ground activities that establish a reliable and sensitive support structure for the capacity enhancement of women entrepreneurs. భారతదేశంలో ఎవరైతే గ్రామీణ మహిళలు ఉన్నారో వాళ్ళని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడం విషయంలో ఈ డిఏవై అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎన్ఆర్ఎల్ఎంలు కలిపి ఓకే ఒక ఒప్పందాన్ని అనమాట మనకి 2 సంవత్సరాల కాలానికండి ఒప్పందం చేసుకున్న చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. రైట్, ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, మీకు గనక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మన యాప్లో కానీ మన యూట్యూబ్లో కానీ కరెంట్ అఫైర్స్ కానీ లేదంటే ఇతర సబ్జెక్ట్స్ అనేది ఎలా ఉన్నాయన్నది ఓకే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. అండ్ కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ ద్వారా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి BALUIQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు అంతా కూడా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉంటుంది. క్వాలిటీ కంటెంట్ అంతా మీకు ఆల్మోస్ట్ డిజిటల్ బోర్డు మీద ఉంటాయన్నమాట. మీరు ఎనీ టైం 24 అవర్స్లో మీరు ఎప్పుడైనా సరే క్లాసెస్ చూసుకోవచ్చు. Okay, thank you very much all of you. And next వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Wish you all the best.